చంద్రబాబు నాయుడు గారే స్వయంగా లోకేష్ బాలకృష్ణ బాధ్యత పెట్టి, ఇంట్లో మనుషులు ఒకతను బావమర్ది, ఇంకోటి కొడుకు, బాధ్యత పెట్టి మీరే జాగ్రత్తగా పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని రండి అని అంటే వాళ్ళిద్దరు వెంట పెట్టుకుని తీసుకెళ్లారు. బయట ప్రపంచానికి జరిగింది తెలియదు కదా. లోపల చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పట్టుకుని వాటేసుకుని ఏడ్చి, నేను ఎప్పుడు వస్తానో తెలియదు, నా కొడుకు మీద కూడా కేసులు పెడుతున్నారు, రేపొద్దున నేను బయటకు వచ్చేటప్పటికి ఎలక్షన్ కూడా అయిపోతాయేమో, చివరికి ఈ ఎలక్షన్లు నువ్వే భరించాల్సి వస్తుంది, నువ్వే నడిపించాల్సి వస్తుంది, సీట్ల విషయంలో మన ఇద్దరం ఇట్లాగే తర్జన భర్జన పడితే జగన్ గెలుస్తాడు, మనం ఇబ్బంది పడతామని చెప్పని మీరు ఒప్పుకోండి ముందని చెప్పని చంద్రబాబు నాయుడు గారు అడగటం వల్లనే ఈ పవన్ కళ్యాణ్ గారు పొగడంగానే రూమ్ మీరు చేసుకుని బయటకు వచ్చేసి నేను టీడీపీతో వెళ్తున్నాను అన్నాడు. ఆయన ఆల్రెడీ జాతీయ పార్టీ బీజేపీతో పొత్తులో ఉన్నాడు. అడిగినప్పుడు ఈయన ఏం చెప్పాలా, మీరు ఇదే ప్రపోజల్ అఫీషియల్ గా అధికారికంగా చెప్పండి, కలిసి వెళ్దామని నేను మా పార్టీ కార్యకర్తలతో మాట్లాడుకొని బీజేపీ పెద్దలకు కూడా నచ్చజెప్పి నేను మీతో వస్తానని చెప్పాలా. పవన్ కళ్యాణ్ గారు చెప్పారట్లా? చెప్పలా. విప్లవం మీటింగ్ లో ఓట్లు చీలనివ్వను.